Manthani నియోజకవర్గంలో దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి సోదరుడైన దుద్దిల్ల శ్రీనుబాబు గారి కనసైగల్లో జోరుగా సాగుతున్న మట్టి మాఫియా గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మంథని పట్టణ కేంద్రంలో ఉన్న ఈ ప్రాంతం, ఇంతకుముందు ఇక్కడ ప్రభుత్వ గెస్ట్ హౌజులు కానీ, ఇక్కడ ఇరిగేషన్ ఆఫీస్ కానీ, అలాగే ఆ పక్కన కోర్టు జడ్జి గారి నివాస సదుమా సదుపాయాలు కానీ ఇక్కడ ఉండే. ప్రభుత్వ ప్రభుత్వ ఆసుపత్రి కట్టడానికి ఇక్కడ చేపడుతున్న పనులలో మట్టి అక్రమంగా అమ్ముకొని అక్రమ ఆర్జనే ధ్యేయంగా మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి సోదరుడైన దుద్దిల్ల శ్రీనుబాబు గారి ప్రధాన అనుచరుల చేత ఇక్కడ ఈ మట్టి, ఈ మూడెకరాలలో ఉన్న ఈ మట్టిని పన్నెండు ఫీట్ల వరకు తీసి పక్కన మున్సిపల్ ఆఫీస్కి కానీ వాళ్ళు ఎక్కడైతే డంప్ యార్డు కేటాయిస్తారో అక్కడ ఈ మట్టిని తరలించాల్సిన విషయం. కానీ ఎకరాల విస్తీర్ణంలో ఉన్న మట్టి పన్నెండు ఫీట్ల లోతు ఈ మట్టిని తీయాలి. ఈ తీసిన మట్టిని ఈ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులైన దుద్దిల్ల శ్రీనుబాబు గారి, శ్రీధర్ బాబు గారి అనుచరులకు పాలు వంచి, అంటే ఇక్కడ ఈ ట్రాక్టర్ సోదరులకు కానీ వాళ్ళకు వ్యక్తిగతంగా మరి ఏం మిగులుతుందో ఎంత మిగులుతుందో మనకు తెలియదు. కానీ ముఖ్యంగా ఇక్కడ కాంగ్రెస్ నాయకులు ఇక్కడ ఉండి వాళ్ళు ట్రిప్పు ట్రిప్పు కల్లా ఒక ట్రాక్టర్ ట్రిప్పుకు రెండు వందల రూపాయల చొప్పున ట్రాక్టర్ యజమాని దగ్గర, డ్రైవర్ దగ్గర ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు వారి దగ్గర నుంచి వసూలు చేసి ఇక్కడ నుండి అక్రమంగా ఈ మట్టిని తరలించడం జరుగుతుంది. మరి ట్రిప్పు ట్రిప్పుకు రెండు వందల రూపాయలు ఏమన్నా గవర్నమెంట్కు వెళ్తాయా, మరి ఇంకేదైనా ట్రస్ట్కు వెళ్తాయా, లేకుంటే ఇంకేమైనా సేవా కార్యక్రమాలకు వెళ్తాయా అంటే అది కూడా లేదు. ఈ ట్రిప్పు ట్రిప్పుకు రెండు వందలు వసూలు చేయడం వాళ్ళ వ్యక్తిగతంగా శ్రీధర్ బాబు, శ్రీనుబాబు గారి అనుచరులు వాళ్ళు నలుగురు ఐదుగురు కలిసి ఈ మట్టిని అమ్ముకునే విధంగా, మొత్తం మంది ఈ మట్టిని అమ్ముకునే విధంగా, అంటే ట్రిప్పుకు రెండు వందలు అంటే సుమారుగా ఈ మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఈ ప్లేసులో దాదాపుగా ఒక పది నుంచి పదిహేను వేల మట్టి ట్రిప్పులు, ట్రాక్టర్ ట్రిప్పులు ఇక్కడ వెళ్తాయి. అంటే ఒక ట్రిప్పుకు రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు వీళ్ళు వసూలు చేస్తున్నారంటే మళ్ళీ ట్రాక్టర్ వాళ్ళు ప్రైవేట్గా ఇంటి యజమాని దగ్గర వసూలు చేసుకునేది వేరే ఉంటుంది. కానీ ఓన్లీ ఇక్కడ నుండి మట్టి తరలించడానికి రెండు మూడు వందల రూపాయలు ఒక ట్రాక్టర్ యజమాని దగ్గర వీళ్ళు వసూలు చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ అయిన చర్య? మరి పక్కనే ఆర్టీఓ కార్యాలయం ఉన్నప్పటికీ, పక్కనే ఎంఆర్ఓ గారి కార్యాలయం ఉన్నప్పటికీ, ఆ పక్కనే పోలీస్ స్టేషన్ ఉన్నప్పటికీ కూడా మరి ఏ ఒక్క అధికా అధికారి కానీ ఇది పట్టించుకోకుండా ఉండడం ఏంటో, మరి దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏమిటో మరి ఎవరికీ అర్థం కాని విషయం. అంటే మంత్రి గారు ఉంటే మాత్రమంగా అమ్ముకోవడానికి వారికి ఇట్లా మరి సహకరిస్తున్నారా, లేకుంటే వారి సోదరులు సహకరిస్తున్నారా అక్కడనేమో మంథని మున్సిపాలిటీ ఆఫీసు కొత్తగా కట్టే బిల్డింగ్కు గుంజపడిగ నుంచి మట్టి తీసుకొచ్చి అక్కడ పోస్తారు. ఇక్కడ నుండి తీసే మట్టి ఏమో ఇదేమో ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకుంటారు. మరి ఇది సదరు కలెక్టర్ గారు కూడా దీన్ని గమనించాలి. మీరు ఆ మున్సిపల్ ఆఫీస్కు మట్టి కొనుక్కొచ్చి పోసుడేంది, ఇక్కడున్న మట్టిని ఎవరో ప్రైవేటు వ్యక్తులు ఈ మట్టిని అమ్ముకోవడం ఏంది? మరి ఈ అమ్ముకోవడంలో మరి ఏమన్నా సామాన్యులకు, మరి ట్రాక్టర్ యజమానులకు కానీ ఏమన్నా పేదవాళ్ళకి ఏమన్నా లాభం జరుగుతుందా? లేదు. మరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు ట్రిప్ ట్రిప్కు రెండు వందలు మూడు వందలు వసూలు చేసుకొని వాళ్ళు అమ్ముకోవడం ఏంటో మరి సదరు కలెక్టర్ గారు కానీ, మరి జిల్లా యంత్రాంగం కానీ, ఇక్కడున్న స్థానిక ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ ఇదంతా గమనించవలసిందిగా మేము కోరుకుంటూ హాస్పిటల్ను కట్టడం మేము స్వాగతిస్తాం. కానీ ఆ వంద పడకల హాస్పిటల్ కట్టే వెనకాల ఈ అక్రమాలు చేస్తాం, అన్యాయం చేస్తాం, ప్రజలకు ప్రజల సొమ్మును దోచుకుంటూ వెళ్తామంటే చూస్తూ సహించేది లేదని తెలియజేస్తూ ముగిస్తూ జై హింద్, జై తెలంగాణ.